అర్జున, జ్ఞానార్జనమున మహనీయులైన ఋషీశ్వరులు మోక్షమును పొందిరి. అట్టి మహత్తరమైన జ్ఞానమును నీకు ఉపదేశించుతున్నాను.
ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు చెప్తున్నారు, అర్జున, ఇప్పుడు నేను నీకు చెప్పబోయేది నీ లైఫ్ మొత్తాన్ని చేంజ్ చేయగలదు. ఇది జస్ట్ ఫ్యాక్ట్స్ కాదు, ఇది నీ ఇన్నర్ సెల్ఫ్ లోకి దారి తీసే డీప్ విజ్డమ్. ఈ జ్ఞానం తెలుసుకున్న ఎంతో మంది ఋషులు క్లారిటీతో జీవించారు, అటాచ్మెంట్ లేని ఫ్రీడమ్ లోకి వెళ్ళిపోయారు. ఇది నీకు చెప్తున్నాను ఎందుకంటే నీ ఎమోషన్స్, యాక్షన్స్, థాట్స్ అన్ని ఎక్కడో ఒక ఎనర్జీ మోడ్ లో జరుగుతుంటాయి. ఆ త్రీ మోడ్స్ సత్వం, రాజసం, తమసం. ఈ మూడు గుణాల గేమ్స్ ఎప్పుడు నడుస్తుంది. కానీ ఇది అండర్స్టాండ్ చేసుకున్న వాడు మాత్రమే లైఫ్ ని లీడ్ చేయగలడు. దాన్ని అర్థం చేసుకున్నవాడు, కంట్రోల్ చేసుకున్న వాడే మోక్షానికి అర్హుడు అని శ్రీకృష్ణుడు అర్జునుడితో చెబుతున్నారు.